హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య కోర్టులో మాట్లాడిన మాటలకి జడ్జ్ ఆర్యకి సపోర్టుగా మాట్లాడి ఇలా అంటాడు, మీరు మాట్లాడింది కరెక్ట్గా ఉంది, మీరు చెప్పిందంతా రైటే, అందుకే కోర్టు తీర్పు మీకు అనుకూలంగా ఇస్తున్నాను అని అంటూ జడ్జి చెప్తాడు. అలా చెప్పిన తర్వాత ఇలా అంటూ ఉంటాడు, అయితే ఇప్పుడు మేము చెప్పబోయేది ఏంటంటే మీరు కోర్టులో ఇలా మాట్లాడిన మాటలకి మేము కూడా ఇన్స్పిరేషన్ అయిపోయాం కాబట్టి మీకు అనుకూలంగా ఇచ్చేసాం కాబట్టి మీరు వర్ధన్ ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ చేయాలి. మీరు మీ సొంత ఊరికి వెళ్ళిపోతానంటున్నారు కాబట్టి వర్ధన్ ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళము అని ఇంకేదైనా తప్పు చేసినా ఇంకేమైనా మీరు తిక్కరించినా కోర్టుని తిక్కరించినా కానీ మిమ్మల్ని వదిలిపెట్టము, కోర్టు మీకు సరైన శిక్ష విధిస్తుంది, అందుకే ఈ కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం మీరు నడుచుకోవాలి అని అంటూ కోర్టులో తీర్పిచ్చేసరికి ఆర్య అక్కడికి వస్తాడు. మీరా అలా నిలబడి ఉంటుంది కదా, మీరా దగ్గరికి వచ్చి సీరియస్గా ప్యాక్స్ your bags మీరా అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అప్పుడు మీరా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇలా అంటాడు, ఇక ఇప్పటిదాకా చేసింది చాలు, ఇక్కడ ఆఫీస్ పనులన్నీ ఎవరు చూసుకుంటారు అనుకుంటున్నావా, జెండే చూసుకుంటాడు, ఇంకా ఏమి ఆలోచించకు, అజయ్ని కూడా వెంటనే వచ్చేయమని చెప్పు అని ఆర్య చెప్తాడు. అప్పుడు ఇలా వెళ్ళబోయి ఇంకా మున్ ఇలా తన నుదుటిన ఉన్న బ్లడ్ చేతికి ఇలా తుడుచుకొని జలంధర్ని చూపిస్తూ ఇలా అంటాడు, బాగానే చేశావు, ఇంకా నువ్వు చేసింది మర్చిపోయాను అనుకుంటున్నావా, నీకు ఇంకా ఉంటుంది ముందు ముందు, ఇంకా నీ మనుషులను పెట్టి ఏం చేపించాలి అనుకుంటున్నావు, డబ్బు నేనే కడతాను అని అంటూ చేపియాల్సింది నువ్వు చేపించు అని అంటూ ఆర్య అనేసరికి జలంధర్ వణికిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. ఏంటి మీరాజీ ఇది ఇలా జరిగింది అని అంటే మీరా చాలా కోపంగా వచ్చి అంతా నీ వల్లే అని సీరియస్గా తిట్టేసి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే అక్కి అబ్బాయిని స్కూల్కి తీసుకువెళ్తూ సండే రండి రండి పిల్లలు అని అంటూ ఇలా తీసుకెళ్తూ ఉంటే అప్పుడు అబ్బాయి సరే పద అని వస్తూ ఉంటే అక్కి మాత్రం సీరియస్గా నిలబడి ఉంటే ఇలా అంటాడు జెండే, ఏంటి ఏమైంది అక్కి నువ్వు ఇక్కడే ఉన్నావేంటి అని అంటే, అమ్మా నాన్న మమ్మల్ని వదిలేసి వాళ్ళు మాత్రమే వెళ్ళిపోయారు ఏంటి, నేను కూడా వెళ్ళే వాళ్ళం కదా వాళ్ళతో పాటు ఊరికి అని అంటూ అక్కి అంటుంది. అప్పుడు జెండే అంటాడు, వెళ్ళొచ్చు కానీ మిమ్మల్ని ఇక్కడ ఉంచింది ఎందుకో తెలుసా, మీరు స్టడీస్ బాగా చదవటం కోసం, మీ స్టడీస్ అన్నీ మంచిగా జరిగాయో అనుకో రేపు పెద్ద ఉద్యోగాలు, మీ నాన్న ఎంత పెద్ద బిజినెస్ మ్యానో అలా పెద్దగా మీరు ఎదగొచ్చు, అందుకనే మీకు ఇలా చేశాను, ఇక్కడే ఉంటే మీరు చదువుకుంటారు, ఊరు వెళ్తే చదవటం సరిగ్గా కుదరదు కదా అందుకనే అని అంటూ సెండే చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే అక్కి అయినా సరే మొహం మార్చుకుంటుంది. ఇన్ని రోజులు మేము ఎంత బాధపడ్డామో తెలుసా, అమ్మ నాన్న కలిసి లేరు అని అంటూ ఇంకా ఒక్కటై ఉంటే కలిసి ఉంటే బాగుండు అని ఎంతో ఆలోచించాం, అలా ప్రయత్నాలు చేసి అమ్మ నాన్నను ఒకటి చేసాం, వాళ్ళు ఇప్పుడు తీరా కలిశారు, ఇప్పుడైనా సంతోషంగా మొత్తం అందరం కలిసి సంతోషంగా ఉండాలి అనుకున్నాం, కానీ ఇప్పుడు అమ్మ నాన్న మమ్మల్ని వదిలేసి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు, నాకు చాలా బాధగా ఉంది అని అంటూ అక్కి అంటే, పర్వాలేదులే ఇప్పుడు వెళ్తే ఏమవుతుంది అంటే అసలు మమ్మల్ని వదిలేసి ఎందుకు వెళ్ళిపోయారు అని అక్కి అంటే, కొంతమందికి కొన్ని లెసన్స్ నేర్పించడానికి వెళ్ళారు, బాగా డబ్బులు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, వదిలేస్తే ఎలా ఉంటుంది, ఆ రకంగా కొన్ని లెసన్స్ నేర్పించడానికి వెళ్ళారులే, మళ్ళీ త్వరలోనే వస్తారు అని అంటూ జెండే చెప్తాడు. ఇక అప్పుడే జెండే చెప్పగానే అక్కి అభయ్ ఇద్దరు ఆలోచిస్తూ నిలబడి ఉంటారు. మరి నువ్వెందుకు వెళ్ళలేదు, అమ్మ నాన్న మాత్రమే వెళ్ళారు, నువ్వు కూడా వెళ్ళాలి కదా అని అంటూ అక్కి అంటుంది. అప్పుడు జెండే అంటాడు, నేను ఇక్కడ ఉండి మిమ్మల్ని చూసుకోవాలి కదా, మిమ్మల్ని స్కూల్కి తీసుకువెళ్ళటం తీసుకురావటం ఇవన్నీ ఎవరు చేస్తారు, మిమ్మల్ని చూసుకోవాలి అంటే నేను ఉండాలి కదా, అందుకే నేను ఉన్నాను అని అంటే, మరి ఆఫీస్ పనులు ఎవరు చూసుకుంటారు అని అంటూ అడిగితే, ఇంకెవరు, నేనే ఆఫీస్ పనులు ఇక్కడ మీ పనులు అన్నీ చూసుకుంటాను. ఇప్పుడు రాముడు సీత వనవాసం వెళ్ళినట్టు వాళ్ళు కొందరికి బుద్ధి చెప్పటానికి ఊరికి వెళ్ళారు కదా, అలా రాముడికి సీతకి హనుమంతుడు ఎలాగో ఇక్కడ మీకు కూడా అంతే అని అంటే, మరి హనుమంతుడు రాముడు సీత వెనకాలి వెళ్ళాలి కదా అని అంటే, ఇక అప్పుడు జెండే అంటాడు, వెళ్ళాలి కానీ ఈ హనుమంతుడు ఇక్కడ లవకుశలకి తోడుగా ఉండమని వాళ్ళు చెప్పి వెళ్ళారు, అందుకే లవకుశలకి తోడుగా ఉన్నాను అని జెండే అంటాడు. ఇక అప్పుడే అక్కి అభయ్ ఇద్దరు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత సరే ఇప్పుడన్నా హ్యాపీ కదా అంటే హ్యాపీ, కానీ తొందరగా మమ్మల్ని అమ్మ నాన్న దగ్గరికి తీసుకెళ్తావు కదా అని అంటే, సరే తీసుకెళ్తానులే స్కూల్స్ అయిపోగానే అని అంటూ ఇప్పుడైతే మనం వెళ్దాం పదండి అని అంటూ స్కూల్కి తీసుకెళ్ళిపోతాడు జెండే. ఇక ఆ తర్వాత ఆర్య వాళ్ళు ఇంకా బస్లో బయలుదేరి వెళ్తూ ఉంటారు. అప్పుడు మాన్సి మీరా ఒక పక్కన కూర్చుంటే వాళ్ళ పక్కన ఒక పూల బుట్టామ కూర్చుంటుంది. ఇంకా అప్పుడు మాన్సి మీరా చాలా చిరాకు పడిపోతూ ఉంటుంది. అబ్బాచి ఏంటి ఈ బస్సు ఇంతమందిని ఒకే బస్సులో వేశాడు, ఈ వాసన ఇది అంత చీచి అని మీరా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆమెని పక్కన కూర్చున్నామని అంటుంది, ఏంటి నువ్వు మొత్తం ఒళ్ళో కూర్చుంటావా, ఇంకా పక్కకి జరగచ్చు కదా అని అంటే, అమ్మ నేను కూడా టికెట్ డబ్బులు ఇచ్చి కొన్నానమ్మా, నన్ను వెళ్ళిపోమంటావే నువ్వు అని అంటూ, ఇంకా నాకు ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది బుట్ట పట్టుకోవటం, నీ నెత్తిన పెట్టనా కొంచెం సేపు పట్టుకుంటావా అని అంటూ ఆమె అడుగుతుంది. అప్పుడే మీరా చీచి నా నెత్తిన పెడతావా నువ్వు తీసుకొచ్చి అని సీరియస్గా తిడుతుంది. ఇంకా అప్పుడే సరేలేమ్మా విసుక్కోకు, ఇలా కూర్చొని ఉన్నాను అని అంటూ ఉంటే, ఛ ఇదేం బస్సురా నాయన, అందరినీ ఒకే దాంట్లో ఇలా కొట్టేసి వదిలేశారు అని సీరియస్గా తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు అను ఆర్య ఇద్దరు హ్యాపీగా ఉంటారు. ఇంకా అప్పుడు నీరజ్ చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక శారదాదేవిని చూసి నీరజ్ అంటాడు, ఏంటమ్మా నువ్వు ఊరికి అనగానే ఇలా ఒప్పేసుకున్నావు, నువ్వు అసలు ఇలా ఒప్పుకొని సంతోషంగా ఉంటావు అనుకోలే అని అంటూ నీరజ్ అంటే శారదాదేవి అంటుంది, ఇంకా సొంత ఊరు కదా నీరజ్, చాలా కాలమైంది వెళ్ళక, ఇప్పుడు వెళ్ళాలని నాకు కూడా అనిపించింది, అందుకనే నేను కూడా సంతోషంగా ఒప్పుకున్నాను అని శారదాదేవి చెప్పగానే ఇక అప్పుడు శారదాదేవి మళ్ళీ వెంటనే అంటుంది, ఇందులో నీ గొప్పతనం చాలా ఉంది నీరజ్ అని అంటే, నే నా గొప్పతనం ఏంటమ్మా అని అంటే, ఇంకా.
ఆర్య నీ సొంత అన్న అని కాకపో కాడని తెలిసినా సరే నువ్వు సపోర్ట్గా ఉన్నావు, ఆర్య గురించే ఆలోచిస్తున్నావు, ఆర్య వెనకాలే నడుస్తున్నావు.
ఆర్యకి
అజయ్ నీ సొంత అన్న అని తెలిసిన అజయ్కి కాకుండా నువ్వు ఆర్యకి సపోర్ట్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పగానే ఇక అప్పుడే అజయ్ అంటాడు, అవునమ్మా నాకు దాదాయే ఫస్ట్, అజయ్ సొంత అన్న అయినా నాకు దాదా చిన్నప్పటి నుంచి నన్ను తండ్రిలాగా చూసుకున్నాడమ్మా, నాకు అన్నీ నేర్పించింది దాదానే కదా, మరి అలాంటప్పుడు నేను ఎందుకు ఇలా దాదాని కాదని తన వైపు గురించి ఆలోచిస్తాను, అందుకే దాదాయే నాకు ఫస్ట్ అమ్మా, ఇంకెవరి గురించి నేను ఆలోచించను, దాదా ఏం చేసినా కరెక్ట్ చేస్తాడు, చూసావా ఊరికి తీసుకురావాలి అని నిర్ణయం, ఇంకా అందరినీ మార్చాలనుకోవటం ఇదంతా నాకు కూడా చాలా నచ్చిందమ్మా, అందుకే అందుకే నేను కూడా దాదాకి సపోర్ట్ చేస్తాను అని అంటూ నీరజ్ అంటాడు. అప్పుడే ఆర్య అను ఇద్దరు పక్క పక్కనే కూర్చుంటారు కదా. ఇక అప్పుడు అను అంటుంది, సార్ ఇలా వెళ్ళటం చాలా రోజులైంది కదా, ఇలా వెళ్తూ ఊరికి వెళ్ళాలంటే చాలా హ్యాపీగా ఉంది నాకు అని అను అంటే అప్పుడు ఆర్య కూడా అవునను ఊరికి వెళ్తే చాలా బాగుంటుంది అని అంటే ఇక అప్పుడే ఆర్యన్ చూస్తూ అను అంటుంది, పిల్లల్ని కూడా తీసుకొచ్చుంటే బాగుండేది కదండి అని అంటే, లేదను పిల్లల స్టడీస్ చాలా ఇంపార్టెంట్, పిల్లలు చదువుకోవాలి, వాళ్ళు చదువుకుంటేనే ఫ్యూచర్లో వాళ్ళు బాగుంటారు కదా, అందుకనే పిల్లల్ని అక్కడే వదిలేసి వచ్చాం అని అంటూ ఇలా అనేస్తాడు ఆర్య. ఇక ఇక్కడ ఎలా అడ్జస్ట్ అవుతారు సార్ మీరు అని అంటూ అను అంటే, పర్వాలేదను ఎక్కడున్నా అడ్జస్ట్ అవ్వటమే కదా మనిషి నైజం అని అంటూ ఆర్య మాట్లాడుతూ ఇంకా వాళ్ళ అలా అందరూ అలా వెళ్తూ ఉంటారు బస్లో. సడన్గా బస్ డ్రైవర్కి స్ట్రోక్ వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అతను బం బండిని తోలలేకపోతూ ఉంటాడు. అది అందరూ ఇలా అందరూ అక్కడ ఇక్కడ పడిపోతూ ఉంటారు. అది గమనించిన ఆర్య ఇంకా అందరూ అరుపులు అదంతా చూసి లేచి డ్రైవర్ని చూసి దగ్గరికి వెళ్తాడు. డ్రైవర్ డ్రైవర్ అని అంటూ ఉంటే అతనికి స్పృహ పోతూ ఉంటుంది. అంతలో నీరజ్ నీరజ్ అని అరవగానే ఆ వస్తున్నాను దాదా అని అంటూ నీరజ్ పరిగెత్తుకుని వెళ్తాడు. ఆర్య అలా వెళ్ళేసి ఇంకా ఆ డ్రైవర్ని నీరజ్ సహాయంతో బయటికి తీసి ఆర్య అక్కడ కూర్చునేసరికి బస్సు మొత్తం టర్న్ అయిపోయి రోడ్డు దిగిపోతుంది. ఇంకా అప్పుడే ఆర్య అలా బస్ని కంట్రోల్ చేసి ఆపుతాడు. అలా ఆపిన తర్వాత అందరూ కిందకి దిగుతారు. ఏంటిది ఇలా జరిగింది అని అంటూ అతన్ని అంబులెన్స్లో హాస్పిటల్కి పంపించేస్తారు. ఇంకా అప్పుడే ఆర్యని అందరూ ఇలా చెప్తూ ఉంటారు, దండం పెడుతూ ఉంటారు, దేవుళ్ళ వచ్చి మమ్మల్ని కాపాడారు, లేదంటే ఇప్పుడు ఏమయ్యేదో అనేసి అందరూ దండాలు పెడుతూ ఉంటారు హ్యాపీగా ఫీల్ అవుతూ. ఇక అప్పుడే ఇలా అంటారు, సరే ఇప్పుడు మళ్ళీ వెళ్ళ వెళ్ళాలి కదా పదండి అని అంటే సరే అని ఇలా బస్ ఎక్కబోతే ఆర్య ఇలా అంటాడు, ఇప్పుడు అతను లేడు కదా డ్రైవర్ ఎలా అంటే ఆర్య అంటాడు నేను నడిపిస్తాను అని అంటూ డ్రైవర్ సీట్లో కూర్చుంటాడు. అప్పుడు ఆర్య స్టార్ట్ చేయకపోతే అది స్టార్ట్ అవ్వదు. కండక్టర్ వచ్చి ఇలా అంటాడు, సార్ ఇది ఒకసారి ఆగిందంటే మళ్ళీ స్టార్ట్ అవ్వదు, దీన్ని తోయాల్సిందే అని అంటే ఇంకా అప్పుడే సరే మరి ఇందులో ఉన్న వాళ్ళంతా తోస్తారులే అని అంటూ ఆర్య చెప్పగానే సరే అని చెప్పేసి అందరూ కలిసి బస్ తోయండి అని అంటే అందరూ వెళ్తారు బస్సుని తోయటం కోసం. ఇక మాన్సి మీరా ఇద్దరు కూర్చుంటారు. ఇక అద్దంలో చూస్తూ ఆర్య అంటాడు, మీకిద్దరికి స్పెషల్గా చెప్పాలా, మీరు కూడా వెళ్ళి తోయండి అని అంటే లేదు మాకు రాదు మేము చేయం అని అంటే ఇంకా అన్నీ నేర్చుకోవాలి, ముందు ముందు చాలా ఉన్నాయి, వెళ్ళి తోయండి అని ఆర్య సీరియస్గా చెప్పగానే సరే అని చెప్పేసి ఇద్దరు సీరియస్గా కిందకి దిగి వచ్చేసి ఇంకా బస్ని తోస్తూ ఉంటారు. వెనక నుంచి నీరజ్ అందరూ కూడా తోస్తూ ఉంటే ఇంకా అప్పుడే మాన్సి మాత్రం తోయకుండా చిన్నగా ఇలా పట్టుకొని మెల్లగా ఇలా అంటూ ఉంటుంది. ఇలా గాలి ఊపుకుంటూ మీరా అంటుంది, ఏ మాన్సి ఏం చేస్తున్నావు నువ్వు, ఇలా మెల్లగా ఎప్పటిదాకా తోస్తావు, గట్టిగా తోయి, ఇది ఫాస్ట్గా వెళ్తేనే అవుతుంది, నీ మేకప్ పోతుందని, జుట్టు చెదిరిపోతుందని, నువ్వు ఇలా ఉంటే సరిపోదు అని సీరియస్గా అనేసరికి ఇంకా అప్పుడు మాన్సి తోస్తూ ఎప్పుడు ఇవన్నీ ఇలాంటివన్నీ నాకు అలవాట్లేదు, అయినా ఇవి నా వల్ల కాదు అని అంటూ తోస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే నీరజ్ అంటాడు, ఇంకా ముందు ముందు చాలా ఉంటాయి, ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే అని అంటాడు నీరజ్. ఇక వాళ్ళంతా అలా బండిని తోసిన తర్వాత స్టార్ట్ అయిపోతుంది. అలా ఊర్లోకి అందరూ వచ్చేస్తారు. ఇక బస్ దిగుతూ ఉన్నప్పుడు ఇంకా ఊర్లో కూర్చున్న వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు, మన ఊరు బస్సు ఇలా అయ్యిందంట, ఎవరో ఒక అతను వచ్చి దేవుళ్ళ కాపాడాడంట అని మాట్లాడుకుంటూ ఉంటారు. అందరూ అలా మాట్లాడుకుంటూ ఇంకా అంతా సన్ ఉండగానే ఇంకా ఆయన ఎవరో చూడాలి వచ్చిన తర్వాత అని అనుకుంటూ ఉండనే అలా అందరూ ఇక బస్సులో దిగుతూ ఉంటారు. ఇక ఎలా ఉన్నావే అని ఒకరినొకరు ఎవరి ఫ్యామిలీస్ని వాళ్ళు పలకరించుకుంటూ ఉంటారు. ఇక అందరూ దిగిన తర్వాత ఆర్యని చూసి మీరేనా కాపాడింది అని అంటూ మీరు కాపాడి దేవుళ్ళ మా కుటుంబాన్ని కాపాడారని చేతులెత్తి దండం పెడుతూ ఉంటారు. అయినా మీరు ఎవరు, ఈ ఊరికి కొత్తగా వచ్చారు అని అంటూ ఉండగానే అప్పుడే శారదాదేవి దిగుతూ ఉంటుంది. ఇక నీరజ్ అందరూ దిగుతూ ఉండటం చూసి వాళ్ళు అలాగే ఆశ్చర్యంగా చూస్తారు. ఇక శారదాదేవిని చూసి అమ్మ మీరు అని అంటే సూర్యదేవరవర్ధన్ భార్యని అని చెప్పగానే ఒక్కసారిగా అందరూ చేతులెత్తి దండం పెడతారు. ఇక మీ పెద్ద కొడుకు అంటే ఇదిగో ఈయనే ఆర్యవర్ధన్ అని చెప్తూ సూర్యదేవర పెద్ద కొడుకు అని చెప్పగానే ఇక చేతులెత్తి దండం పెడుతూ బాబు మీరు మా ఊరికి మన ఊరికి చాలా గొప్ప సహాయం చేస్తున్నారు బాబు, మేము మేలుని ఎప్పటికీ మర్చిపోము, మీరు పుట్టి మీరు గొప్పగా ఎన్నో పేపర్లలో చూసాము, కానీ ఇప్పుడు గుర్తుపట్టనందుకు మమ్మల్ని క్షమించండి బాబు అని అంటూ ఆర్య గురించి మాట్లాడుతూ ఉంటే ఆర్య అంటాడు పర్వాలేదు.
అని చెప్.
ఆర్య ఇలా అంటూ ఉంటాడు, సరే మేము చేసిందేముంది అని ఆర్య అంటే మీరు ఎంతో చేశారు బాబు, మీరు పుట్టిన ఊరిని మర్చిపోకుండా మీరు మా ఊరు కోసం చాలా చేశారు, అదంతా మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఆర్య నువ్వు చేసావా ఈ ఊరి కోసం అని అంటే అవునమ్మా, ఈ ఊరికి అప్పుడప్పుడు మన మన కంపెనీస్ తరపున నేను సహాయం చేశాను, ఎందుకంటే నా ఆశలు ఆశయాలు అన్నీ ఈ ఊరిలో ఉన్నాయి కదమ్మా, అందుకనే వాటిని నెరవేర్చడం కోసం నా వంతు ప్రయత్నం నేను చేశాను అని ఆర్య చెప్తూ ఉండగానే అప్పుడు ఆ శారదాదేవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వాళ్ళంతా కూడా ఆర్యకి శారదాదేవి వాళ్ళకి రెండు చేతులెత్తి దండం పెడుతూ ఉంటే మీరా మాన్సి అంతా అలా చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.